హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు నాకైతే చేనేత హస్తకళ ప్రదర్శన నుంచి అయితే ఒక పార్సల్ అయితే రావడం జరిగింది. ఈ పార్సల్ అయితే ఫుల్ ప్యాకింగ్లో ఇచ్చారు చూడండి, మీరే చూస్తారు ఫుల్ ప్యాకింగ్లో ఇచ్చారు. దీన్ని ఓపెన్ చేస్తే చాలా టైం పట్టింది. వీడియో కూడా తీశాను కాబట్టి ఏమైందంటే టైం అనేది లెంత్ అయిపోయింది. మళ్ళీ వీడియో అయితే చేస్తున్నాను. ఇది జీన్స్ మనకి లంచ్ బ్యాగ్లో అయితే వచ్చిందండి. జీన్స్ ఫ్యాబ్రిక్లో చాలా బాగున్నాయి. హ్యాంగిల్స్ కూడా గట్టిగా ఉన్నాయి చూడండి, గట్టిగా ఉన్నాయి. ఎంత వెయిట్ అయినా ఆపుతుంది. నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఇది ఇన్నర్ కూడా చాలా బాగుంది చూడండి, లోపల చాలా బాగుంది. ఇలా జిప్ వచ్చేసి ఇలా పెట్టుకోవచ్చు. ఇక్కడ ముందు ముందు కూడా ఇంకొక జిప్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి జీన్స్ ఫ్యాబ్రిక్. ఇక్కడ కూడా చూడండి మనకు మంచి డిజైన్ ఇచ్చారు. 2 బ్యాగ్స్ అయితే పంపించడం జరిగింది. ఇవి మా పిల్లలకి ఉపయోగపడతాయి లంచ్ బాక్స్ టైప్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి నైటీస్ కూడా పంపించారు చూడండి. ఇవి కూడా చాలా బాగున్నాయి నైటీస్. ఇక్కడ వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. మధ్యలో మిడిల్ లీఫ్ అనేది అట్రాక్షన్గా ఉంది చూడండి. ఇవి హ్యాండ్స్. వీటికి మనకి కంఫర్టబుల్గా క్యారీ చేయడానికి ఒక ప్యాకెట్ కూడా ఇచ్చారు చూడండి, ఒక ప్యాకెట్ కూడా ఇచ్చారు. ఇలా త్రీ మొత్తం 3 పంపించారు మనకి నైటీస్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి వైట్, గ్రీన్ అండ్ వైట్లో ఉంది చూడండి, చాలా బాగుంది డిజైన్. ఇవి నా సైజులో పంపారు, కొంచెం అయితే స్టిచ్ చేసుకోవాలి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇలా ఉంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇలా డిజైన్స్ అయితే వచ్చాయి. బ్యాక్ సైడ్ డిజైన్ వచ్చింది కానీ దీనికి బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది, పర్ఫెక్ట్లో ఉంది. క్లాత్ అయితే బాగుందండి, నాకైతే క్లాత్ ఫ్యాబ్రిక్ బాగా నచ్చింది. నేను ఇంతకుముందు కూడా యూస్ చేశాను, నాకు నచ్చింది, అందుకే నేను ఎక్కువ అక్కడి నుంచి తెప్పించుకుంటాను. ఇది మనకి ప్యాకెట్ ఇచ్చారు, చాలా బాగుంది. కొంచెం లూజ్ ఉన్న వాళ్ళైతే స్టిచ్ చేయించుకోవాలి, చాలా చాలా బాగున్నాయి. ఇవి హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్. ఇవి ఈ nighties and hand bags, lunch box పంపించారు వాళ్ళకి. స్పెషల్ thanks to చేనేత హస్తకళల ప్రదర్శనశాల.